Mass T V news కి స్వాగతం. కూటమి ప్రభుత్వంపై ఉషశ్రీ ఆగ్రహం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి. మంత్రి సవిత ఆటో డ్రైవర్పై హుకుం జారీ చేయడం ఏంటి? రాంపురంలో మందు షాపు ఓపెన్ చేయించింది నువ్వు కాదా?
పాలసముద్రంలో రైతులకు మా హయాంలో గోడౌన్లు నిర్మిస్తే వాటిని మందు గోడౌన్గా మార్చేశారు. ప్రజల పక్షాన వైసీపీ పోరాడుతోంది. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపే వరకు మేము విశ్రమించేది లేదు. పెనుకొండలో బుధవారం మాజీ మంత్రి ఉషశ్రీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమంలో భాగంగా రెండు వేల ఏడు వందల బైకులతో వైసీపీ శ్రేణులతో కలిసి వైశాలి సర్కిల్ నుంచి మెడికల్ కాలేజీ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు ఉషశ్రీ చరణ్.
సబ్సిడీ లేదు. రబీలో ఖరీఫ్లో ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. రైతు భరోసా కూడా అరకొరక జరుగుతూ ఉంది. ఈరోజు ఆడబిడ్డ నిధి ఎక్కడ కూడా ఏ ఆడబిడ్డ కూడా సరిగా దొరకడం లేదు. ఏమైనా అడిగితే అసలు అమలే చేయలేదు. మీరు ఏదైనా అడిగితే ఆడబిడ్డ నిధి గురించి నువ్వేం మాట్లాడతావు?
సెల్లు పైకి తీవ కొంచెం పక్కది నాకు అడ్డం వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గురించి చెల్లి గురించి మాట్లాడు. కనీసం నువ్వు నీ తల్లికి న్యాయం చేయలేని ఒక మంత్రి నువ్వు, నువ్వు కేసు వేయించుకున్న ఒక మంత్రి, తల్లికి అన్యాయం చేసిన ఒక మంత్రి నువ్వు, నువ్వు ఈరోజు ఆడపిల్లల గురించి మాట్లాడుతుంటే అబాస్ పాలవుతున్నావు. నిన్న ఒక ఆటో డ్రైవర్ని పట్టుకొని టేక్ యాక్షన్ పోలీస్ అని నువ్వు చెప్పినావు. ఈరోజు రాంపురంలో ఒక వైన్ సెంటర్ పెట్టినావు, అక్కడ తాగుతారు, ఇక్కడ వచ్చి తోలుతారు. నీకు లేదా బుద్ధి? నీకు లేదా బుద్ధి? ఆ రోజు నువ్వేం మాట్లాడినావు అసెంబ్లీ సాక్షిగా, కౌన్సిల్ సాక్షిగా? మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు చూసి వాళ్ళందరూ కూడా చాలా మంది బానిసలు అయినారని చెప్పినారు. ఈరోజు బానిసలుగా ఎవరు తీర్చిదిద్దుతున్నారు తల్లి? కనీసం మనము పాల సముద్రంలో ఒక రైతు కూడా కట్టిస్తే దాన్ని ఈరోజు స్టాక్, మందులు స్టాక్ పెట్టడానికి వాడుతున్నావు ఆ బిల్డింగ్. ఎవరికైనా ఉద్యోగం ఇచ్చినావా యూత్స్ అంటే అవును స్టాక్స్ లే, మందు స్టాక్స్ ని లోడింగ్ అన్లోడింగ్ ఇస్తున్నాను అని నువ్వు మాట్లాడుతున్నావు. ఏంది సవితమ్మ నువ్వు మాట్లాడుతావు? కనీసం ఇంత ఇండస్ట్రీస్ ఉన్నా, ఫ్యాక్టరీస్ ఉన్నా కూడా నిరుద్యోగ భృతి అనే మాటే లేదు. యూత్స్ అందరూ కూడా ఖాళీగా కూర్చున్నారు. అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కు ముందర ఒక మాట చెప్పినారు, ఏదైతే ఏదైతే ఎన్ఆర్ఐ సీట్ కింద ఉందో, ఎన్ఆర్ఐ సీట్ కోటా కింద ఉందో, అదేవిధంగా వేరే కోటాలో ఉన్నదంతా కూడా తీసుకొని వచ్చి కన్వీనర్ కోటాలో సీట్స్ పెడతామని మీరు చెప్పినారు. చెప్పినారా లేదా? కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దోళ్ళు ఆ రోజు చెప్పినారు.
యాది
ఈరోజు దాన్ని అమలు పరచండి.
ప్రెస్ మీట్లో ఉన్నాను.
బీద సాదా ప్రజలందరికీ కూడా మీరు ఎడ్యుకేషన్ ఇవ్వండి.
ప్రెస్ మీట్లో.
రెండు వేల నాలుగు వందల యాభై సీట్స్ని మీరు వద్దు అని నేషనల్ మెడికల్ కౌన్సిల్కి రాసినారు కదా, ఇది న్యాయమా అని అడుగుతున్నా, ఇది న్యాయమా అని అడుగుతున్నా. సెకండ్ ఫేజ్లో పెనుగొండ హాస్పిటల్ని, పెనుగొండ మెడికల్ కాలేజ్ని దీని ప్రైవేటైజేషన్ పెట్టినా మేము ఎప్పుడు కూడా ఓర్చలేము. మేము ఈ ఉద్యమం కొనసాగిస్తాం. ప్రజల తరపున ఏదైతే కూటమి ప్రభుత్వం వాళ్ళు హామీ ఇచ్చినారో ప్రతి ఒక్క హామీ నెరవేర్చే వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రోడ్డును ఎక్కి ఉద్యమం చేస్తూ న్యాయం ఇచ్చే వరకు ప్రజల పక్షాన నిలబడతాం. అడిగే వాళ్ళు ఎవరు లేరు. మీకు మెజారిటీ వచ్చేసింది. మీది ఏది చేసినా కూడా Republic of Andhra Pradesh, Republic of Penugonda అని సవితమ్మ అనుకుంటే నో, your wrong Savithamma. ప్రజలున్నారు. Because this is for the people, by the people and to the people అని మీరు గమనించాలి. గమనించి ఇదే ఒక కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా మెడ వంచి మేము ఈరోజు అడుగుతున్నాం, మీరు ప్రభుత్వం కింద దీన్ని తీసుకురావాలి. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. నిన్న నేను సోషల్ మీడియాలో, టీవీలో చూసినాను, లక్ష ఎనభై తొమ్మిది వేల మాంసం అంటే మీట్ని, పశువుల మీట్ని దాన్ని బాపట్లలో ఈరోజు రేడ్ చేశారు. ఈరోజు రేడ్ చేశారు విశాఖలో. దాని గురించి ఎక్కడ కూడా మీరు మాట్లాడతలేదు. సాక్షిలో ఒక కథనం రాసినారు, హిందూపూర్లో ఇలాగే జరుగుతా ఉంది అని. మళ్ళా రేడ్ చేస్తే దొరికింది. దీని గురించి మీరు ఎక్కడ మాట్లాడలేదు. అదేవిధంగా సింగన్ అదేవిధంగా మడకశిర ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజు గారు కూడా భగవద్గీత అన్నం పెడుతుందా, ఖురాన్ అన్నం పెడుతుందా అని మాట్లాడితే ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు అసలు మాట్లాడతలేదే. సనాతన ధర్మం గురించి, హిందువుల ముస్లింల మనోభావన గురించి ఎక్కువగా తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇలాంటి కాంట్రవర్సీ చేయలేదు. ఆయన ప్రజా మనోభావన వ్యతిరేకంగా ఎక్కడ కూడా మాట్లాడలేదు, పని చేయలేదు. ఈ రోజు ఎందుకు మీరు ఊరికే ఉన్నారు, ఎందుకు మాట్లాడతలేదని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ కాలేజీ వద్దు, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ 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 కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు అన్న నినాదంతో మేము వెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రజల పక్షం నిలబడి అందరికీ కూడా న్యాయం చేసే ఒక కార్యక్రమం చేస్తామని చెప్తూ.